అసలు దేవుణ్ణి ఎలా కొలిస్తే, లేదా ఏ విషయాలుంటే, ఏ తత్వం ఉంటే, ఏ లక్షణాలుంటే ఆయన దేవుడు అవుతాడు. ఆ దేవుణ్ణి నేను నమ్ముకోవటం వలన నాకు ఏ లాభం కలిగితే అతను దేవుడు అవుతాడు. ఏ లాభం కలగాలంటే బాగా వినండి. నేను త్రాగుబోతుని, నేను దుర్మార్గుణ్ణి, నేను వ్యభిచారిని, నా బ్రతుకు బాగులేదు, ప్రతి ఇంటిలో నాకు చెడ్డ పేరే, ప్రతి వీధిలో నాకు చెడ్డ పేరే. అలాంటప్పుడు నేను ఎంచుకున్న దేవుడు ఎవడైతే నాకు లాభం ఉంటుందండి? నాకులాగా వాడు దుర్మార్గుడై ఉండకూడదు. నాకులాగా ఒకేసారి ఐదు మందితో పది మందితో పోయేటువంటి పనికి మాలిన అపవిత్ర బుద్ధి కలిగిన వాడై నా దేవుడు ఉండకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవునిగా సేవించుచున్న వారికి నేను ఒక ఆలోచన కొరకు మీ మదిలో మీ హృదయంలో ఒక మాట ఉంచుతున్నాను. నీవు సేవించుచున్న దేవుడు నీ పాపము నుంచి తప్పించేవాడై ఉన్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుణ్ణి ఎలా కొలవాలంటే, దేవుణ్ణి నువ్వు కొలిచినప్పుడు సర్వలోకములో ఉన్న సకల మంచి నీవు కొలుస్తున్న దేవుడిలో ఉండాలి. సర్వలోకములో ఉన్న సుగుణాలన్నీ నువ్వు సేవిస్తున్న దేవుడిలో ఉండాలి. లేకపోతే నువ్వు దుర్మార్గుడివే, నువ్వు మూడు సీసాలు సారా తాగుతావు, నీ దేవుడు ఆరు సీసాలు సారా తాగాడు అనుకోండి. నా అన్నయ్య, నా తమ్ముడా, ఆ దేవుడి ద్వారా నీకేం లాభమయ్యా? నేను సూటిగా అడుగుతున్నాను. నువ్వు పది మందితో పోతావు, నీ దేవుడు ఇరవై మందితో పోయాడు అనుకోండి, వాడి ద్వారా నీకు వచ్చే లాభం ఏంటని అడుగుతున్నాను. ఈ లోకానికి నీతి నేర్పించేవాడు, ఈ లోకానికి పవిత్రత నేర్పించేవాడు, ఎలాంటి పాపము కూడా తనలో ఉంచుకొనని వాడు, పరిశుద్ధుడైన వాడు నీకు దేవుడైతే, లోకమా, ఓ సంఘమా, విడుచున్న వారులారా, నీకు అద్భుతమైన లాభము ప్రయోజనం ఉంది. అందుకే దేవుణ్ణి దేంతో కొలండి అంటే దేవుని బైబిల్తో కొనొద్దు, కొలొద్దు, దేవుణ్ణి ఖురాన్తో కొలవద్దు, దేవుణ్ణి చర్చితో కొలవద్దు, దేవుణ్ణి మసీద్తో కొలవద్దు. దేవునిని దేంతో కొలుస్తావంటే దేవుణ్ణి పవిత్రతతో కొలువు. దేవుణ్ణి కొలిచే కొలబద్ద మీ చేతిలో పెడుతున్నాడు. అదేంటంటే పరిశుద్ధత, పవిత్రత. ఎవడైతే ఈ ప్రపంచాన్ని పాపములో నుంచి తప్పిస్తాడో అతనే దేవుడండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను యేసు అని చెబుతున్నాను, ఒకవేళ నీకు నమ్మకం లేకపోతే అలాంటి పరిశుద్ధుడు ఎవడైనా ఈ ప్రపంచంలో ఉన్నాడేమో వెతుకో, పర్వాలేదు, వెతుకో, వెతుకో. నీ దేవుడు నీకు ఏం చేస్తే దేవుడు అవుతాడో ఆ కొలబద్ద నీ చేతిలో పెడుతున్నాను. ఏంటా కొలబద్ద? దేవుడు మొట్టమొదటిగా పరిశుద్ధుడై ఉండాలా, పవిత్రుడై ఉండాలి. మరి తమ్ముడా, అక్క, నువ్వు చేస్తున్న భక్తి చాలా గొప్పది. భక్తిని నేను కించపరచను, భక్తి చాలా గొప్పది. కానీ ఆ భక్తిలో యథార్థత ఉండాలి. ఆ భక్తిలో నిజంగా ఒక తర్కబద్ధమైన, న్యాయబద్ధమైన, రుజువులతో కూడుకున్న సత్యభక్తి అయి ఉండాలి.
కొలుచుకో. కొందరు భక్తి అంటే నలభై రోజులు అనుకుంటారు. తమ్ముడా, భక్తి అంటే నలభై రోజులు కాదు, నలభై రోజులు ఎప్పుడు తీరిపోతుందా అని చూస్తారు కొంతమంది. ఎందుకని అంటే నలభై ఒకటో రోజు తొందరగా బార్ వేసుకోవడానికో బీర్ వేసుకోవడానికో చూస్తుంటారు. బాధపడకండి, నేను నిజమే చెప్తున్నాను. దేవుడైన వాడు నలభై రోజులు మాత్రమే కాపాడేవాడు కాడు. దేవుడైన వాడు నీ బతుకు కాలమంతా కూడా రేయ్ పరిశుద్ధంగా బతుకురా, పాపం చేయకురా అని నీకు చెప్పేవాడే దేవుడు. అవును, ఎందుకంటే దేవుడిని మళ్ళీ చెప్తున్నాను, మీ బైబిల్లో అలాగ చెప్తే మరి మాకు కూడా బోల్డ్ గ్రంథాలు ఉన్నాయి. నేను చెప్తున్నాను, నువ్వు ఏ గ్రంథము నమ్మాల్సిన అవసరత లేదు. రెండు రోజులు కాపాడి, మూడు రోజులు కాపాడి, నాలుగు రోజులు కాపాడి, ఐదు రోజులు మాత్రమే కాపాడి, ఆరో రోజు నువ్వు తాగేయొచ్చురా, పర్లేదురా, నువ్వు ఏ అబ్బాయితో వెళ్ళిపోవచ్చమ్మా, నువ్వు ఏ అమ్మాయితో వెళ్ళిపోవచ్చురా అని నీకు బోధిస్తున్నాడు అంటే ఒక్కసారి తమ్ముడా, అతను దేవుడు అయ్యి ఉండాడా? దేవుడై ఉంటాడా? నేను అలా చెడ్డదారులు నడిపిస్తుంటాడా? నడిపించడు. భక్తి అంటే రెండు గంటలకు పా నిన్ను నీతో నిన్ను రక్షించేది కాదు. ఏదో కొండకెళ్ళి వచ్చినంత వరకే భక్తి రక్షించదండి. భక్తి అంటే నీ బ్రతుకు కాలమంతా నిన్ను పరిశుద్ధునిగా చేసి బతికించాలి భూమి మీద. దేవునికి మహిమ కలుగును గాక.